మీరు ఎప్పుడైనా గమనించారా? మీరు వంద మంచి పనులు చేయండి, ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోరు. అదే ఒక్క తప్పు చేయండి, జీవితాంతం కూడా మీరు ఆ తప్పు చేశారు, ఈ తప్పు చేశారని చెప్పేసి దెప్పి పొడుస్తూ ఉంటారు. ఎస్, సమాజం యొక్క నిజ స్వరూపం ఇది. సమాజానికి మనం చేసే మంచి పనులు పట్టవు. ఎప్పుడు కూడా మన లోపాలు, మన బలహీనతలు వాటిని పట్టుకొని నిలదీస్తూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు, పాతాళానికి తొక్కేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీకు వంద బలాలు ఉండొచ్చు, కానీ ఆ బలాలు ఒక్కళ్ళు కూడా గమనించరు. గమనించినా కూడా ఏమీ తెలియనట్లుగా మొహం తిప్పుకొని, తల తిప్పుకొని జస్ట్ అలా పాస్ ఆన్ అవుతూ ఉంటారు. అదే ఒక్క బలహీనత ఉంటే కనుక వాడంతే వీడంతే అని చెప్పేసి అని ఎకిలి యాషాలు వెకిలి కబుర్లు చెప్పుకుంటూ బతుకుతూ ఉంటారు. సో ఇలాంటి సొసైటీని, ఇలాంటి మనుషుల్ని ఎలా ఫేస్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. డెఫినెట్గా ఈ వీడియో చివరి దాకా చూడండి. సమాజంలో ఉండే చిల్లర మనస్తత్వాలు, మిమ్మల్ని జడ్జి చేసే మనస్తత్వాలను ఎలా ఫేస్ చేయాలో క్లియర్గా ఉంటుంది. మీరు స్నేహానికి ఇచ్చే విలువ గుర్తుపెట్టుకోరు, మీరు మనుషులకు పంచే ప్రేమ గుర్తుపెట్టుకోరు, రాత్రి పగళ్ళు శారీరక శ్రమ చేసి కష్టపడి పనిచేసే పనిని కూడా గుర్తించరు. కానీ ఎప్పుడన్నా కానీ డల్గా ఉన్నా, ఎప్పుడైనా కానీ మొహంలో చిరాకున్నా కానీ ఎప్పుడు మొహం మార్చుకొని ఉంటాడు అని చెప్పేసి అని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. నీ కష్టం కానీ, నీ ప్రేమ కానీ, నీ విలువ కానీ మరి ఏమైపోయినాయి అర్థం కాదు. సో సొసైటీ ఇలాగే ఉంది, సొసైటీ హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే ఉంది. ఇక్కడ ఇలాంటి సొసైటీకి మనం చెప్పాల్సిన సమాధానం ఏంటో తెలుసా? చూడండి. ఫస్ట్ ఒకటే థింగ్, మీరు ఎవరికి వివరణ ఇవ్వాల్సిన పని లేదు. మీరు మీకే జవాబుదారీ. మీ మనస్సాక్షికి మీరు చెప్పుకుంటే చాలు. మీరు చేస్తుంది కరెక్ట్ అయితే, మీలో ఎలాంటి లోపాలు లేకపోతే ఎవ్వరికి సంజాయిషీ చెప్పుకోవద్దు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని అపార్థం చేసుకుంటే కనుక అది వాళ్ళ తప్పు తప్పించి మీరు ఏమాత్రం కూడా మనసుకు తీసుకొని కుంగిపోవటమో బాధపడటమో చేయొద్దు. ఎప్పుడూ మీలో తప్పులు ఎత్తి చూపించే వాళ్ళకే సింపుల్గా ఒక నవ్వుతో సమాధానం చెప్పు. కానీ వాళ్ళకి ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? మీ హార్డ్ వర్క్. ఏ వ్యక్తి అయినా కానీ తప్పుల్ని ఎంచగలుగుతారేమో కానీ మీరు సక్సెస్ అయిన తర్వాత వచ్చి బాంచిందని చెప్పేసి మొక్కుతారు, చేతులు మొక్కుతారు. అది అలాంటి సమాధానం ఇవ్వు. ఎందుకంటే ప్రతి పాయింట్ అవుట్ చేసేదాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీగా మార్చుకో. శాక్రల్ చక్ర ఉంటుంది, శాక్రల్ చక్రాలో ఎనర్జీ అనేది హయ్యెస్ట్ ఎనర్జీ ప్యాటర్న్గా మార్చుకోవాలి అంటే కనుక ఆ విసిరే రాళ్లను ఎత్తి చూపించే వాళ్ళని, ఈ పిచ్చి మెంటాలిటీలు ఉంటాయి చూసావా, ఇలాంటి వాళ్ళని నీ ఎనర్జీగా కన్వర్ట్ చేసుకొని జీవితం మీద సాధించు. ఇక్కడ సమాజంలో నిరంతరము మన ఎనర్జీ ఫీల్డ్ మొత్తాన్ని కూడా డిస్టర్బ్ చేసి వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్లోకి లాగేసుకునే పీపుల్ ఉంటారు. వాళ్ళ లోయెస్ట్ ఎనర్జీ ప్యాటర్న్స్లోకి, వాళ్ళ విషపూరితమైన మాటలు, విషపూరితమైన చేష్టల్లోకి లాగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సింప్లీ వాళ్ళు మాట్లాడే మాటలకు పడిపోయావంటే కనుక నీ యొక్క హైయెస్ట్ ఎనర్జీ ప్యాటర్న్ని, జీవితం పట్ల నీకున్న లక్ష్యాన్ని, జీవితం పట్ల నీకున్న క్లారిటీ ఆఫ్ థాట్ని మిస్ అయ్యేసి ఎందుకు పనికి రాకుండా పోతావు. అందుకే ఎవరి ఎనర్జీ ఫీల్డ్ కూడా మీ ఎనర్జీ ఫీల్డ్ని కదిలించడానికి లేనంతగా బలంగా కాన్ఫిడెంట్గా ఉండు. దానికోసం ఏం చేయాలంటే కనుక ఒక స్పష్టమైన లక్ష్యం ఉంటే కనుక ఫోకస్ దాని మీదే ఉంటుంది. లక్ష్యాన్ని సాధించే వాడి జోలికి ఎవరు కూడా రాలేరు. ఎవరు ఏమి విమర్శించినా కూడా ఆ విమర్శను స్వీకరించు. ఆ విమర్శలో ఏదైనా కానీ నిజముంటే కనుక, ఉదాహరణకి మీకు సరిగా మాట్లాడటం చేత కాకపోతే, ఉదాహరణకి మీకు సరిగా కష్టపడటం చేత కాకపోతే, మీలో లోపాలు ఉంటే ఆ లోపాలు ఏంటో ఎదుటి వ్యక్తి విమర్శ నుంచి తీసుకొని వాటిని ఆధారంగా చేసుకొని నీలో నువ్వు కరెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నించు. నువ్వు కరెక్ట్ చేసుకున్న రోజున పరిపూర్ణమైన వ్యక్తిగా రూపాంతరం చెందుతావు. అలా చేంజ్ అయినప్పుడు ప్రపంచం మొత్తం కూడా నీకు గౌరవం ఇస్తుంది. అందుకే ఎవరు వేలెత్తి చూపించినా కూడా simply accept it. All the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్. Keep watching.